Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం బైక్ అయితే మనము బిర్నీస్ చైన్ అయితే పెట్టినాం కదా. బిర్నీస్ చైన్లో దంతే పట్టడం విషయం అయితే ఇంతకు చాలాసార్లు మనమైతే ఎడ్లతోటి వేయడం కొన్ని కొన్ని వీడియోస్ పెట్టలేను నేను మామూలుగా. మనకి మేజర్గా ఏమవుతుందంటే దంతే పట్టడం ఒకటి నా పని ఫెయిల్ అవుతుంది అనమాట. సో మనకు ఎడ్లతోటి మనకు కొంచెం టైంకు దొరకకపోవడం, మనకు ఎక్కువ రేట్ అవ్వడం, ఇలాంటి సమస్య ఎదురవుతుంది. చాలామంది మళ్ళీ ఎడ్లు కూడా వాళ్ళు దాత్తలేరు కదా. సో నేను అందుకే దానికోసం ఒక పవర్ వీడర్ అని చెప్పేసి ఒక మిషన్ అయితే మనం కొందామనే ఆలోచన ఉంది దాన్ని. అది దానికంటే ముందు మా బొమ్మర్దోలకు మిషన్ ఉందని చెప్పేసి ఆ మిషన్ తీసుకొచ్చి ఒకసారి మన సాళ్ళలో కానీ మనకు ఒకసారి దాని అనుభవం కానీ అన్ని తెలియాలని చెప్పేసి ఈరోజు అయితే ఆ మిషన్ తీసుకురావడం జరిగింది. అక్కడ మన బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు, అక్కడ మిషన్ నడుస్తుంది. ఆ మిషన్ అయితే అదే power weeder seven point five H P. దాని దగ్గరికి పోయి దాని గురించి డిస్కస్ అని చెప్పేసి వాళ్ళకు ఒక ఫోర్ ఎకర్స్ దాకా ఉంది. ఆయనకు వాళ్ళు కూడా కూరగాయల పంటలు అన్నీ తీస్తుంటారు. ఇట్లా మనకు బిర్నీస్ కానీ అండ్ మనకు మిర్చి ఇట్లా ప్రతి ఒక్క తోటలు తీస్తూ ఉంటారు. నాలుగు ఎకరాల మొత్తం మామూలుగా ఏ పంటలు లేరు. ఈ పైప్ ఈ పైప్ మినిమం మూడు ఫీట్ల డిస్టెన్స్ ఉంటే మనం టూ సైడ్ చైన్ పెడుతున్నాం కదా. ఇప్పుడు పైప్ ఇక్కడ బందుకుంటే చెట్టు ఇక్కడ బందుకుంటారు. టూ సైడ్ చెట్టు ఉండడం వలన మనకు ఈ మూడు ఫీట్ల డిస్టెన్స్ ఉంటే ఆ మిషన్ మనకు కేజీలతోటి బెటర్ ఉంటుంది అనమాట. ఈ మిషన్ గురించి నాకు ఫస్ట్ తెలిసినప్పుడు అసలు గా మిషన్ ఎందుకు అవసరమా మనకు, ఏ గా మిషన్ ఏం పని ఎడ్ల కంటే మంచిగా కూడా వస్తుందా అని ఒక చిన్న నాకు బ్యాడ్ థాట్ ఉండనమాట. కానీ మా ఊర్లో రెండు మిషన్లు ఉన్నాయి. నేను అంటే ఎప్పుడు వాళ్ళతో అంత క్లోజ్గా లేను, వాళ్ళ దగ్గర నేను చూసి వాళ్ళ దగ్గర నేను చూడలే. నేను నార్మల్గా ఒకసారి నేను ఏమన్నా కానీ అని చెప్పేసి ఇక మొన్న ఫోన్ చేస్తే ఇట్లా మా వాళ్ళు వాడుతారు అని చెప్పేసి తెలిసింది అన్నట్టు. అరే ఏమంటారు బాచి అని చెప్తే అంటే మళ్ళీ బాగా చూద్దాం అంటే వాళ్ళ చేనులోకి వెళ్ళి నేను కూడా ఒకసారి ట్రయలింగ్ చేసిన, అంటే ఎట్లా ఎట్లా వర్కౌట్ అవుతుందని చెప్పేసి చూసిన, బాగానే ఉంది. అయితే నా డౌట్ ఏంటంటే బావా మరి ఇది డిస్టెన్స్ తక్కువ ఉంటే నీకు మిషన్ పని చేయదే, మరి మంచి డిస్టెన్స్ ఉండాలని చెప్పేసి వాడు అన్నాడు. మరి ఏమన్నా కానీ అంటే కొలిసిన అటు ఇక ఇయ్యాలి ఏమన్నా కానీ నా కోసం కష్టపడి మా బామ్మరిది ఈరోజు ఆ బండ్లే మన బులోరా బండ్లే వేసుకొచ్చి ఇక్కడైతే చైన్లు అయితే మనం అయితే రోటోవేటర్ వాడుతున్నాం. ఇక్కడ ఉన్న స్థలంలో నేను కూడా కొంచెం పట్టిన ఇగో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. మట్టి కూడా మనకి ఇగో ఇగో చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ చూస్తారు కదా మంచిగా అవుతుంది. ఇగో ఏమైనా డిస్టెన్స్ ఎక్కువ ఉంటే ఏం చేయొచ్చు అంటే దీన్ని ఇట్లా దగ్గరికి ఇంకా ఇంకొకసారి ఫస్ట్ ఒక బందుకని పోవాలి, మళ్ళీ ఒకసారి ఈ బందుకని పోవచ్చు. లేదు కాదంటే ఇంకొక విధంగా ఎట్లా అంటే మనకు పలుగే పెద్ద చేసుకోవచ్చు. ఆ వెల్డింగ్ వేసుకుంటే మనం పలుగు సైజు కావాలనుకుంటే ఆ పలుగు కూడా మార్చుకోవచ్చు. వెళ్దాం, అది machine seven point five H P, అది ఎలా ఉంది దాని మూమెంట్ ఎలా ఉంది దగ్గర దగ్గర కూడా చూద్దాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేను ఈ పవర్ వీడర్తో నేను దంతే పట్టిన విధానం చూసారు కదా. సో మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది తక్కువ ఉంది, కొంచెం రోజు పడుతుంటే అలవాటు అయిపోతుంది అనమాట. సో ఇది వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ HP కదా, seven point five seven point five H P power weeder అనమాట. దీనికి వచ్చేసి మనకు పెట్రోల్తో నడుస్తుంది ఇది. మనకి ఇంకా దీనికి ఫీచర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఇలా మినిమం ఒక మనకు మూడు లీటర్ల దాకా పెట్రోల్ అయితే వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈ మనకు రోడ్డు పైన వెళ్ళాలి అని అనుకుంటే కేజీలు కూడా రిమూవ్ చేసి టైర్లు ఉంటాయి దీనికి. టైర్లతో కూడా మన వెనక బండి కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుంది దీన్ని మనం బైక్ దగ్గర తీసుకెళ్ళాలనుకుంటే. కాకపోతే దీనికి కేజీలు ఉంటే మనకు కొంచెం గ్రిప్ ఎక్కువ. అంటే ఈ కేజీలు తయారు చేసిన విధానం చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఇక్కడ ఉంది కదా ఇట్లా వి ఆకారం లాగా, అంటే లైట్ వి ఆకారం లాగా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా లైట్ వి ఆకారం లాగా ఉంది. అయితే ఇది ఏంటంటే సపోర్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే నీకు పలుగు అంత దిగడానికి రీజన్ ఏంటంటే ఎంత అంత మనకు ఎక్సలేటర్ ఎంత పెట్టుకుంటే అంత దిగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ. అయితే ఏంటంటే కేజీలు కొంత ముందుకు జరుపుకుంటూ వెళ్తుంది కదా, దానివల్ల మనకు కొంచెం ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసి మన గేర్ రాడ్ అనమాట. అండ్ ఫ్రంట్ ఉంటుంది, బ్యాక్ ఉంటుంది, సెకండ్ గేర్ కూడా ఉంటుంది. ఫ్రంట్కు ఫస్ట్ గేరు సెకండ్ గేర్ మనకు కొంచెం అలవాటు ఉండి కొంచెం మూవ్మెంట్ మంచిగా తెలిసిన వాళ్ళు ఉంటే, కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఎక్కువ ఉంటే మనకు సెకండ్ గేర్ వేసుకుని మంచిగా కొట్టుకోవచ్చు. ఎంతమంది మన వీడియో రైతులు చూస్తున్నారు, ఈ మిషన్ ఉంటే సేఫా అన్సేఫా, ఒకవేళ ఎన్ని ఎకరాల జాగా ఉంటే తీసుకోవచ్చు అనే విషయాలు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే రైతులు ఇప్పుడు కొనాలని చెప్పి నేను ప్రతి ఒక్కరు నేను ప్రమోట్ ఏం చేయట్లేదు. జస్ట్ ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నాకు నేను చేసే పనికి నాకు సెట్ అవుతలేదు కాబట్టి ఎడ్లతోటి వేయాలంటే ఇప్పుడు ఎడ్లను తెచ్చుకోవడమే కాకుండా వీటికి మనం టైంకు నీళ్ళు ఆపకపోయినా ప్లస్ మనకు దానికి టైం గడ్డ వేయకపోయినా దానికి నుంచి మనకు వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అందుకే అట్లా కాదని చెప్పేసి ఇది మిషన్ ఉందనుకో ఫర్ సపోజ్ మనకు ఇది ఒక మనకి ఎంత థర్టీ ఫైవ్ నుంచి థర్టీ సెవెన్ లేకపోతే ఫార్టీ టూ ఆ టైప్లో ఒక్కొక్క ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క మిషన్లో ఒక్కొక్క రకంగా ఉన్నాయి. మినిమం ఫార్టీ ఫైవ్ అయితే పక్కా, ఫార్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ ఇక మనకు తెలిసిన తగ్గట్టుగా ఉంటాయి. మనమైతే ఈ మిషన్ మా వాళ్ళు తీసుకున్నప్పుడు జిఎస్టీ ఫుల్ ఉంది, అదే మన జిఎస్టీ తగ్గింది కదా, దానికంటే ముందు తీసుకున్నప్పుడు ఇది మనకు ఫార్టీ టూ థౌసండ్తో తీసుకున్నారు మన వాళ్ళు. అయితే ఈ పలుగు మనం యూజ్ చేస్తే ఇంకొక విషయం ఏంటంటే మనం ఇంకొక విషయం ఏమవుతుందంటే ఆ గడ్డి అనేది తడుతుంటుంది కదా, మనకు కూడా ఎడ్లతో దంత పట్టినా కానీ అప్పుడప్పుడు మనము దెంతెను లావట్టుకుంటూ వెళ్ళాలి కాబట్టి దీనికి కూడా సేమ్ అదే అప్పుడప్పుడు ఇంత గడ్డి తడుతుంటుంది, కొంచెం అప్పుడప్పుడు కొంచెం చదువుకుంటా చూసుకొని ఒకసారి లేబట్టి దీన్ని మన గడ్డి ఇట్లా ఏమైనా వస్తే క్లీన్ చేసుకొని పోవచ్చు. ఒక దగ్గర దగ్గర ఒక మూడు నుంచి రెండు ఎకరాలు ఉంటే కూడా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు దీన్ని. మనకి ఇంకా దుక్కి కూడా దున్నుకోవచ్చు దీంతో. అంటే ఎట్లా అంటే ఈ కెజ్యూల్ రిమూవ్ చేసి మనకు రూటవేటర్ వస్తుంది కదా, రూటవేటర్ వేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా మళ్ళీ మూడు నాగలను దీనికి యాడ్ చేసుకొని కూడా బేస్ తోటి ఉంటుంది. అండ్ వెనుక నీకు నాగలతోటి దునకం వస్తుంది. ప్లస్ మళ్ళీ మనకి రూటవేటర్ కూడా ఇంత డిస్టెన్స్ వస్తుంది, ఫోర్ ఫీట్స్ దాకా వస్తుంది కదా ఇది, నాలుగు ఫీట్ల డిస్టెన్స్ తోటి కూడా మనకి ఇది రూటవేటర్ వస్తుంది. ప్లస్ మనకు మళ్ళీ వెనుకకు ఎగ్జాక్ట్లీ మనం ఎట్లది ఏదైతే ఏ రకంగా అయితే ఉంటుందో మనది ఆ రకంగా ఇనుప నాగలతో కూడా దీన్ని మనం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా నా ఉద్దేశం ఏంటంటే ఈ దాని గురించి నేను ఎక్కువ చెప్పా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి నేను ఎక్స్పీరియన్స్ చేయాలి. అంటే దీన్ని నేను వాడిన తర్వాత దీన్ని మనం తీసుకున్న తర్వాత మనం ఒకవేళ కొందాం అనుకుంటున్నా, ఇది కొంటే బెటరా కాదా అనేది మీరు కామెంట్ చేయొచ్చు ఇది. అండ్ కొన్న తర్వాత ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో దాని గురించి మనం అప్పుడప్పుడు దీని విషయాలు ఏంది మొత్తం కంప్లీట్గా మాట్లాడుకుందాం. నాకు తెలిసే కిరాయిలు అంటే దంతెల కిరాయిలు ఇట్లా మా ఎడ్ల కిరాయి తీసుకుంటాం కదా, దానికంటే ఇది బెస్ట్ ఆప్షన్. కాకపోతే కొంచెం బాడీ అయితే సఫర్ అవుతుంది, ఎందుకంటే మనం దీన్ని వాడతాం కాబట్టి. ఇప్పుడు మనకు ఒక దంతే ఒక ఎడ్లతో కొట్టుకుంటే ఇలా వెయ్యి రూపాయలు మినిమం అవుతుంది కాస్ట్. ఎందుకంటే లక్ష రూపాయలు ఎడ్లు వెయ్యి రూపాయలతోటి ఒక రోజు వచ్చి కొట్టడం అంటే అంతే రేట్ దాని తగ్గట్టు ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకేంటంటే ఇది ఒక రెండు వందలు అట్లా పెట్రోల్ నూట వంద రూపాయలు పోసుకున్నాం అనుకో, గంట సేపు నడుస్తుంది, వన్ అవర్ పక్కా. వన్ అవర్ అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్న వాళ్ళకు కొంచెం గంట కంటే కొంచెం తక్కువ రావచ్చు మైలేజ్, కానీ the best option అని కూడా చెప్పొచ్చు. సో గైస్, ఇది వచ్చేసి వీడియో అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.